హలో అండి, నమస్తే. ఇక్కడ చూస్తా అంటే దూడలన్నీ అమ్మకానికి అయితే ఉన్నాయండి. ప్రజెంట్ ఇక్కడ అన్న పట్టుకున్న రెండు దూడలు అయితే దానిలో డీటెయిల్స్ కనుక్కుందాం. మొత్తం ఈ ఏరియా అంతా కూడా కొన్ని వందల దూడలు అయితే ఉన్నాయి. ఇక్కడ మనకు 2-3 నెలల నుంచి అనేది దూడలు అయితే ఉన్నాయండి. సో ప్రజెంట్ అనేది మనం కర్ణాటక రాష్ట్రంలోని చింతామణి మార్కెట్లో అయితే ఉన్నాం. దాంట్లో ధరలన్నీ కూడా క్లియర్గా అయితే మనం లాంగ్ వీడియో అయితే చేస్తాం. మన ఛానల్లో ఉంటే చూసుకోవచ్చండి. అనగా రెండు అమ్మేదానికా కొనుక్కున్నారా? కొనుక్కున్నారు, రెండు కొనుక్కున్నారు. సో అన్న అయితే రెండు దూడలు కొన్నారంట. రెండు హెచ్ఎఫ్నా వేరే జాతేనా? రెండు హెచ్ఎఫ్లే. సో ఇవైతే హెచ్ఎఫ్ దూడలు చెప్తున్నాండి. సంవత్సరం మీద ఒక 3 నెలలు జరిగిండొచ్చునా? 2 సంవత్సరాలు ఉంటాయా? 1.5 సంవత్సరం ఉంటాయి. 1.5 ఇయర్ అయితే చెప్తున్నాండి. ఎంత పడినాయి అన్న జత?
ఇది 1.40 చిల్లర పడి ఇది ఇంకా ఇది ఎంత?
ఇది
ఎంత పడిందన్నా ఇది?
అది 35.
35. ఇది ఇది కూడా ఓకే.
ఇది 35. 72 ఇంకా 70.
ఇవి రెండు దూడలు కలిపి 70 నుంచి 75 వేలకి అయితే కొన్నారని చెప్తున్నారు. చూసుకోవచ్చు. ప్రజెంట్ అనేది మన కర్ణాటక రాష్ట్రంలో ఉన్నాం. ఈ రెండు దూడలు అయితే అన్నోళ్ళు కొన్నారంట. దీనికి సంబంధించిన ఫుల్ వీడియోలో మన ఛానల్ వస్తాను చూడొచ్చు. ఓకే, thank you అన్న.